మితిమీరిన రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం వల్ల భూమిలో సేంద్రియ కర్బనం తగ్గిపోయి చౌడు శాతం పెరిగిపోతోంది. పంటల సాగుకు పనికి రాకుండా పోతోంది. ఎంత పెట్టుబడి పెట్టినా దిగుబడి రాక రైతులు నష్టపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జీలుగా, జనుము, పిల్లి పెసర లాంటి పచ్చిరొట్ట పైర్లను పెంచి నేలలో కలియదున్నడం ద్వారా భూసారం పెంచుకోవచ్చు. పశువుల ఎరువు లభ్యత తక్కువగా ఉన్న ఈ పరిస్థితుల్లో పచ్చిరొట్ల పైర్ల వల్ల ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
భూమి ఆరోగ్యంగా ఉంటేనే పంటల సాగులో ఆశించిన ఫలితాలు వస్తాయి. పదే పదే రసాయన ఎరువులపైనే ఎక్కువ ఆధారపడితే దీర్ఘకాలంలో మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో నేలలు గిడసబారిపోయి రసాయన ఎరువుల దుష్ఫలితాలను కళ్లకు కడుతున్నాయి. ఈ నేపథ్యంలో పశువుల ఎరువుల లభ్యత తక్కువ ఉన్న ప్రాంతాల్లో శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగును ప్రోత్సహిస్తున్నారు. అయితే పచ్చిరొట్ట ఎరువులు వేసిన తరువాత నేలలో వేసి కలియదున్నడానికి సుమారు నలభై ఐదు రోజుల వ్యవధి కావాలి. ఏపుగా పెరిగి ఎక్కువ పచ్చిరొట్టను ఇవ్వాలంటే తేమ అవసరమవుతుంది. వీటిని రైతులు సకాలంలో పొలంలో సాగు చేసి కలియదున్నడంతో ఎరువులపై పెట్టే ఖర్చులు తగ్గడమే కాకుండా అధిక దిగుబడులను పొందవచ్చు. అందుకే తొలకరిలో వరి సాగు చేసే రైతులు తప్పకుండా పచ్చిరొట్ట పైర్లను సాగు చేయాలంటూ వివరాలు రైతులకు తెలియజేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా నైరా వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ చిన్నమనాయుడు.
మరి ప్రస్తుత వ్యవసాయంలో కనుక చూసుకుంటే రైతులు రసాయన ఎరువులు ఎక్కువగా వాడడం అనేది మనం గమనిస్తున్నాము. అధిక దిగుబడి రావాలని, అదేవిధంగా ఇతర రైతులు వాడుతున్నారు కాబట్టి ఎరువులు ఎక్కువగా వేయాలని చెప్పేసి ఎక్కువగా రసాయన ఎరువుల మీద ఆధారపడడం అనేది కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే భూమి తాలూకా ఆరోగ్యం దెబ్బతినడం, భూమిలో కూడా పోషకాల తాలూకా సమతుల్యత దెబ్బతినడం అనేది మనం గమనిస్తున్నాం. తద్వారా ఏమవుతుందంటే రైతులు పంటలు వేస్తున్న కొద్దీ ఇంకా దిగుబడి పెంచాలని ఇంకా రసాయన ఎరువుల మీద వేసేస్తున్నారు. అది కాకుండా ఎక్కువగా నత్రజని సంబంధిత ఎరువులను ఎక్కువగా వాడటం అనేది గమనిస్తున్నాం. అంటే యూరియా కానీ, డిఏపి కానీ, గ్రోమరు ఇలాంటి వాటిని ఎక్కువగా రసాయన ఎరువులు వేస్తున్నారు. మరి ఇలా వేసుకుంటూ పోతే భూమి ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుంది. కాబట్టి తప్పనిసరిగా రైతులు సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువులు సమ్మిళితం చేసి వేయాల్సిన అవసరం ఉంది. మరి సేంద్రియ ఎరువులు వేయాలంటే రైతులకి పశువుల గత్తం కానీ వేయలేని పరిస్థితి. కాబట్టి పచ్చిరొట్ట పంటల్ని మన పంటల ప్రణాళికలో భాగంగా తీసుకొని ఖరీఫ్లో వేసే పంటల ముందే ఈ పచ్చిరొట్ట పంటలను కనుక వేయగలిగితే తద్వారా భూమికి పచ్చిరొట్ట అందడం, సేంద్రియ కర్బనం పెరగడం, పోషకాలు అందుబాటులోకి రావడం, అదేవిధంగా భూమి తాలూకా భౌతిక రసాయన స్థితిగతులు కూడా మెరుగుపడడం అనేది ఈ పచ్చిరొట్ట పంటల ద్వారా జరుగుతుంది. కాబట్టి రైతులు ఖరీఫ్లో ఎవరైతే రైతులు వరి వేస్తారో వాళ్ళు తప్పనిసరిగా ఈ పచ్చిరొట్ట పంటలు వేసి వేసిన తర్వాత కనీసం నలభై ఐదు రోజుల పాటు భూమిలో పెరగనిచ్చి తర్వాత వాటిని కలిగి దున్నుకుంటే వాటి ద్వారా మనకు చాలా వరకు ఈ భూమికి సేంద్రియ పదార్థం అందుతుంది. ఈ పచ్చిరొట్ట పంటలు కనుక చూస్తే మనకి జనుము, జీలుగా, అలసందలు, పిల్లి పెసర, పెసర, మినుము వీటిని కూడా మనం చూసుకుంటే పచ్చిరొట్ట పంటలు అంటాం. అంటే ఈ పంటలు ఎందుకు వేస్తామంటే ఇవి ఎక్కువ సేంద్రియ పదార్థాన్ని, పోషకాలను అందిస్తాయి. వేసిన తర్వాత త్వరగా పెరుగుతాయి. తర్వాత ఏంటంటే త్వరగా చివికిపోతాయి. మనం పొలంలో కలిగి ఉండేటప్పుడు ఈ ఈ పచ్చిరొట్ట పంటలు త్వరగా చివికిపోతాయి. ఇవి సూక్ష్మ అదేవిధంగా స్థూల పోషకాలను కూడా ఎక్కువగా అందిస్తాయని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ జనుము, జీలుగ, అలసందలు, పిల్లి పెసర ఇలాంటి పంటల్ని వరి పంటకు ముందు కనీసం నలభై యాభై రోజుల ముందుగానే ఈ తొలకరి వర్షాలు పడినప్పుడు వేసుకోవాలి. అవి పెరిగిన తర్వాత పూతకి వచ్చే దశకే తర్వాత నీరు పెట్టి కానీ లేదా వర్షం పడేటప్పుడు భూమిలో కలిగి దున్నడం అనేది చేసుకుంటే తద్వారా మనకి ఇవన్నీ కూడా పోషకాలను బాగా అందించేటువంటి అవకాశం ఉంది. ఈ జనుము, జీలుగ అయితే సుమారుగా ఒక పన్నెండు నుంచి పద్నాలుగు కిలోలు ఒక ఎకరానికి విత్తనాలు చల్లుకోవాలి. అలసందలు, ఈ పెసర అయితే కనుక కనీసం ఎనిమిది నుంచి పది కిలోల విత్తనాలని ఒక ఎకరానికి చల్లుకోవాలి. ఏదైనా కానీ ఒక నలభై నుంచి నలభై ఐదు రోజులు పెరిగితే జనుమ, జీలుగ అయితే కనుక ఒక ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది టన్నులు పచ్చిరొట్ట వస్తుంది. ఈ అలసందలు, పెసర ఇవన్నీ చూస్తే రెండున్నర నుంచి మూడు టన్నుల వరకు పచ్చిరొట్ట వస్తుంది. మీరు కనుక ఒక అంచనా వేసుకుని ఇంత పచ్చిరొట్ట భూమికి కలిపినప్పుడు తప్పనిసరిగా భూమికి కొంత సేంద్రీయ పదార్థం అయితే అందుతుంది. వీటితో పాటుగా ఈ స్థూల పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం అని చూసుకుంటే జనుము, జీలుగ అయితే కనుక ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల నత్రజని, ఒక ఆరు నుంచి ఎనిమిది కిలోల భాస్వరం, అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై కిలోల వరకు కూడా పొటాష్ రూపంలో మనం భూమికి అందించినట్టు అవుతుంది. అదేవిధంగా ఈ అలసందలు, పెసర, మినుము చూసుకుంటే కనుక పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల నత్రజని, ఆరు నుంచి ఎనిమిది కిలోల వరకు భాస్వరం, అదేవిధంగా పన్నెండు నుంచి పదిహేను కిలోల వరకు కూడా పొటాష్. ఈ రకంగా పోషకాలు కూడా సేంద్రీయ పదార్థం పాటు అందుతాయి కాబట్టి భూమి తాలూకా ఆరోగ్యం మెరుగవుతుంది, భూమి తాలూకా భౌతిక స్థితిగతులు అనేవి మెరుగవుతాయి, పోషకాలు కూడా అందుతాయి. కాబట్టి భూమికి మనం రసాయన ఎరువులను తగ్గించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వేసినటువంటి పంట కూడా ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరి రైతు సోదరులు ఈ తొలకరి వర్షాలు పడినప్పుడే ఏవైతే మనం చెప్పుకున్నటువంటి ఈ పచ్చిరొట్ట పంటలు ఉంటాయో వాటి తాలూకు విత్తనాలు సేకరించుకొని వాటిని గనక భూమికి వేసి తద్వారా పచ్చిరొట్ట పంటల ద్వారా భూమికి సేంద్రీయ పదార్థాన్ని అందించి భూమి ఆరోగ్యం కాపాడితే అక్కడి నుంచి వచ్చిన పంటలు కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి. అలాంటి ఆరోగ్యకరమైనటువంటి పంటలు కనుక మనుషులు తింటే మనుషుల తాలూకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి రైతులు తప్పనిసరిగా పచ్చిరొట్ట పంటలు వరి పంటకు ముందు వేయాలని చెప్పేసి వాళ్ళకి సూచనలు ఇస్తున్నాను.
పచ్చిరొట్ట ఎరువుల వల్ల అనేక లాభాలు ఉన్నాయి. పప్పుజాతి పంటలైన ఈ మొక్కల వేర్లలో రైజోబియం బుడిపెలు ఉంటాయి. ఇవి గాలిలోని నత్రజనిని గ్రహించి ఈ బుడిపెలలో నిక్షిప్తం చేస్తాయి. వీటిని భూమిలో కలియదున్నినప్పుడు భూమి గుల్లగా మారి నేలలోకి నీరు ఇంకే గుణం పెరుగుతుంది. సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. పంటల నాణ్యతతో పాటు చీడపీడల నుంచి తట్టుకునే శక్తి పెరుగుతుంది. సారవంతమైన నేలలను పాలచౌడు, కారుచౌడు నేలలుగా మారకుండా నివారిస్తుంది. పంట దిగుబడి పదిహేను నుండి ఇరవై శాతం అధికంగా పెరుగుతుంది.